హలో అండి, లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులైపోయింది. అస్సలు టైం కుదరట్లేదండి. మధ్య మధ్యలో షార్ట్ వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్డేట్ చేస్తున్నాను. అయితే ఈ వీడియో చిన్నగా పెట్టాను లాంగ్ వీడియోలోనే. సో ఇదేంటంటే సంపద శుక్రవారం ఉద్యాపన చేసుకున్నానండి. దీనికి సంబంధించిన చిన్న షార్ట్ కూడా పెట్టాను. అయితే ఇది ఎప్పుడు చేసుకున్నానంటే మా గృహప్రవేశం అయిపోయిన థర్డ్ డే, అంటే కొత్త ఇంట్లో. సో ఫస్ట్ టైము ఏదైనా ఒక నోము ఉద్యాపన పూజ చేసుకోవాలని నా కోరిక అనమాట. సో అలాగే third year running అవుతుంది కాబట్టి సంపద శుక్రవారం నోము ఉద్యాపన చేసుకోవచ్చు అని పంతులు గారు కూడా చెప్పారనమాట. అందుకనే ఈ ఉద్యాపన పూజ అంతా కూడా కొత్త ఇంట్లో చేసుకోవాలని చేసేసుకున్నాను. అయితే దీంట్లో పెద్దగా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఈ వీడియో ఎంత అందంగా ఉండటానికి కారణం మా పిన్ని వాళ్ళ అమ్మాయి, మా సిస్టర్ అనమాట. చివరిలో తను పిక్స్ కూడా యాడ్ చేస్తాను. తనే తీసింది ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. నేను అడ్డంగా కొన్ని వీడియోస్ తీమన్నా, నిలువుగా కొన్ని వీడియోస్ తీమన్నా, కానీ తను అన్నీ నిలువుగానే తీసేసింది. సో ఏదో ఒకటిలే అని ఇంకా మేనేజ్ చేశాను. అయితే ఇక్కడ ఫస్ట్ నేను పీఠం ఏర్పరచుకొని లలిత అమ్మవారిని, లక్ష్మీదేవి విగ్రహాన్ని వెండి కంచెల్లో పెట్టుకొని చక్కగా నేను పూజ అనేది ఫస్ట్ సంకల్పం చేసుకొని ఇంకా వెండి పువ్వులతోని చక్కగా అష్టోత్తర పూజ చేస్తున్నాను. అష్టోత్తరం అయితే మా అమ్మగారు చదివారండి. ఇంకా నేను చదువుతూ పూజ చేయడం ఇబ్బంది అవుతుందని మా అమ్మ చదువుతుంటే గబగబా నేను పూజ చేసుకున్నాను. ఈ నోము ఉద్యాపన అన్నది అప్పటికప్పుడు అనుకొని చేసుకున్నానండి, ప్లాన్ చేశాను. ముందు అయితే అనుకోలేదు అసలు. దీనికి ఏంటంటే ఐదుగురు ముత్తైదువులకి వెండి కుంకుమ భరణ, చీర, జాకెట్టు, తాంబూలంతో కలిపి ఇవ్వాలి, ఇంకా భోజనం పెట్టాలి. సో ఈ పూజ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేసుకుందాము ఈ ఉద్యాపనని, ఇప్పటికైతే కుదిరింది. సో కొత్త ఇంట్లో ఫస్ట్ టైం ఈ విధంగా పూజ చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ఇంటి పనులు అవి కూడా ఏం పూర్తవలేదండి, మీకు బ్యాక్గ్రౌండ్లో తెలుస్తూనే ఉంటుంది, అన్ని వర్క్స్ అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఈ సంపద శుక్రవారం నోము వచ్చేసి 5 ఏళ్ళు చేయాలండి. రథసప్తమి రోజున కానీ శివరాత్రి రోజున కానీ ఈ కథ చదువుకొని అక్షింతలు వేసుకొని ఇలా నేను 5 ఏళ్ళు ఈ నోము చేసుకోవాలనుకుంటున్నాను, ఎటువంటి ఆటంకాలు రానివ్వద్దు స్వామి అని వినాయకుడికి దండం పెట్టుకొని స్టార్ట్ చేయాలన్నమాట. ప్రతి శుక్రవారం తెల్లవారుజామున నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని లక్ష్మీ పూజ చేసుకోవాలి. వినాయకుడి పూజ చేసుకుని ఫస్ట్, తర్వాత లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకోవాలి.
ఈ ఉద్యాపన.
వచ్చేసి 5గురు ముత్తైదువులకి ఇవ్వాలండి. వాయనదానం ఇచ్చి భోజనం పెట్టాలి. నేనైతే మా ముగ్గురు ఆడపడుచులు, ఇంకా మా అమ్మగారు, ఇంకా మా పిన్ని వాళ్ళ అమ్మాయికి రీసెంట్గా మ్యారేజ్ అయిందండి, అరుణ తన పేరు. సో తనకి మొత్తం 5గురికి నేను ఈరోజు నోము ఉద్యాపన చెల్లిస్తున్నాను. ముందుగా ఈ విధంగా కాళ్ళకి పసుపు రాసి చక్కగా బొట్టు, గంధం, అక్షింతలు, పువ్వులు ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత వాయిన దానం ఇవ్వాలి. సో భోజనం పెట్టి అవపోసన పోయాలండి. అంటే చేతిలో నీళ్లు పోసి వాళ్ళు తాగిన తర్వాత అప్పుడు మనం వాళ్ళకి కావాల్సిన పదార్థాలన్నీ వడ్డించిన తర్వాత మనం వాళ్ళ భోజనం అయిపోయి వాళ్ళకి వాయనం అంతా ఇచ్చేసిన తర్వాత అప్పుడు మనం భోజనం చేయాలన్నమాట. సో ఈ విధంగా నేనైతే సంపద శుక్రవారం నోము ఉద్యాపన పూర్తి చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు త్వరలోనే అప్డేట్ చేస్తానండి.
చాలా వీడియోస్ అయితే ఎడిట్ చేయక పెండింగ్లో ఉండిపోయాయండి. సో అవన్నీ కూడా త్వరలోనే అప్డేట్ చేస్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈలోపు షార్ట్ వీడియోస్ పెడతానండి. ఖచ్చితంగా ఛానల్లో షార్ట్ వీడియోస్ అన్నీ కూడా చూడండి, మంచి మంచి యూస్ఫుల్ కంటెంట్తో. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. నమస్తే.